ఇప్పుడు మీరు చూస్తున్న దానిని డిఎన్ఏ అంటారు. డిఎన్ఏ అంటే మనకు ఒక ముఖ్యమైనటువంటి జీవకణంలో ఒక భాగము. ఇది మానవుని జీవకణంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటుంది. ఈ డిఎన్ఏను అమెరికా శాస్త్రవేత్త అయిన జేమ్స్ వాట్సను, అలాగే ఇంగ్లాండ్ శాస్త్రవేత్త అయిన ఫ్రాన్సిస్ క్రిక్లు కనిపెట్టడం జరిగింది. ఈ డిఎన్ఏను కనిపెట్టడము మానవుని జీవితంలో ఒక అద్భుతమైనటువంటి పరిణామాన్ని తీసుకుని వచ్చింది. ఎందుకంటే ఈ డిఎన్ఏను కనిపెట్టడంతో మనిషి వంశపారము చరిత్రను, అంటే తనకన్నా ముందు తరాల చరిత్రను తెలుసుకోవడానికి, అలాగే తన తర్వాతి తరాల చరిత్రను కూడా తెలుసుకోవడానికి చాలా ఉపయోగపడింది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, దీని ద్వారా మీకు అర్థమవుతుంది. మనము ప్రస్తుతము కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఐదో సంవత్సరంలో ఉన్నాము. కానీ మనకు కలియుగము ప్రారంభం కావడానికి ముప్పై ఆరు సంవత్సరాల క్రితము, అంటే ద్వాపర యుగాంత సమయంలో, ద్వాపర యుగము చివరి దశలో కౌరవులకు పాండవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం అనేది జరిగిందనే విషయము మనము పురాణాలలో చదవడము, మహాభారతము పంచమ వేదముగా పేరు పొందినటువంటి భారతదేశంలోని సనాతన ధర్మంలో ఒక ముఖ్యమైన గ్రంథము పంచమ వేదము అయినటువంటి మహాభారతంలో కౌరవులకు పాండవులకు జరిగిన యుద్ధము ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితము కలియుగం ప్రారంభం కావడానికి ముప్పై ఆరు సంవత్సరాల ముందు జరిగింది. కానీ దురదృష్టం ఏమంటే ఈ మహాభారత యుద్ధానికి సంబంధించిన ఆధారాలు మనకు చాలా తక్కువగా దొరికాయి. అలాగే మహాభారత గ్రంథములో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అలాగే కొన్ని లిఖిత శాసనాలు, అలాగే కొన్ని పురావస్తు ఆధారాల ద్వారా మాత్రమే కొంత చరిత్ర మాత్రమే తెలుసుకోగలుగుతున్నాము. మహాభారత యుద్ధం తర్వాత ఏమి జరిగింది, అసలు మహాభారత యుద్ధానికి ముందు ఏమి జరిగింది, మహాభారత యుద్ధం తర్వాత పరిణామాలు ఏమిటి అనే విషయాలు మనకు ఒక రహస్యంగానే మిగిలిపోయాయి. అనుకోకుండా భారతదేశానికి సంబంధించిన ఒక పరిశోధనా బృందము, అంటే డిఎన్ఏ పరిశోధనా బృందము, డిఎన్ఏ పైన మానవుని జీవకణంలో ఉన్న డిఎన్ఏ పైన పరిశోధన చేస్తూ ఉంటే వాళ్లకు అనుకోకుండా ఒక అద్భుతమైన విషయం తెలిసింది. అదేమిటంటే ఒకానొక సమయంలో మానవ చరిత్రలో మానవుని జీవకణంలో ఉన్నటువంటి డిఎన్ఏ, అలాగే మానవుని జీవకణంలో ఉన్న క్రోమోజోములలో ఉన్న ఎక్స్ క్రోమోజోములు, వై క్రోమోజోములు, అంటే ఎక్స్ క్రోమోజోములు మనకు స్త్రీ జీవ శరీరంలో ఉంటాయి. అలాగే పురుషుని జీవకణంలో ఎక్స్ వై క్రోమోజోములు ఉంటాయి. స్త్రీలో మాత్రమే రెండు ఎక్స్ క్రోమోజోములు ఉంటాయి. పురుషునిలో జీవకణంలో ఒక ఎక్స్ ఒక why chromosome మాత్రమే ఉంటుంది. అంటే మనిషి తన వారసత్వము అలాగే తన వంశము అభివృద్ధి చెందే క్రమంలో ఈ why chromosome, పురుషునిలో ఉన్న why chromosome ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఇంకా మీకు పూర్తిగా అర్థం కావాలి అంటే మనకు తల్లిదండ్రుల నుంచి మనకు సంతానం కలిగే సమయంలో స్త్రీ పురుష బిడ్డలు అంటే మగబిడ్డ ఆడబిడ్డ అని తెలుసుకోవడానికి మనకు తండ్రిలో ఉన్న why chromosome మాత్రమే స్త్రీ పురుష లింగ నిర్ధారణలో ఉపయోగపడుతుంది. అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి సంతానము స్త్రీ ఆ పురుష అనే సంతానం అనేది నిర్ణయించేది తండ్రిలో ఉన్న why chromosome మాత్రమే అని శాస్త్రవేత్తలు తెలుసుకోవడం జరిగింది. అలాగే ఈ తండ్రి శరీరంలో ఉన్నటువంటి why chromosome ఒకానొక సమయంలో తగ్గడము జరిగింది. ఈ తగ్గుదల అనేది కొంతకాలము మాత్రమే కాదు, చాలా కాలం వరకు కొనసాగింది. అంటే పురుషునిలో ఉన్నటువంటి why chromosome అనేది తగ్గడము అనేది శాస్త్రవేత్తలు నిర్ధారణ చేశారు. ఇది ఏ సమయానికి చెందింది అంటే మహాభారతము జరిగిన సందర్భం అనేది నిర్ధారణ చేయడం జరిగింది. ఎందుకు ఇలా జరిగిందని శాస్త్రవేత్తలు ఇంకా లోతుగా పరిశోధన చేస్తే మహాభారత యుద్ధంలో అంటే ఇప్పటికీ ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాల క్రితము జరిగినటువంటి మహాభారత యుద్ధంలో కౌరవులకు పాండవులకు మధ్య పద్దెనిమిది అక్షౌహిణుల యుద్ధ సైన్యము సంహారం జరిగింది. అంటే పాండవుల వైపు ఏడు అక్షౌహిణులు, కౌరవుల వైపు పదకొండు అక్షౌహిణులు, మొత్తం పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యము సంహారం చెందడం జరిగింది. ఈ సంహారంలో చాలా వరకు పురుషులు మరణించడం జరిగింది. అంటే మగవాళ్ళు మరణించడం జరిగింది. తద్వారా అప్పటి పరిస్థితులలో పురుషుల సంఖ్య అనేది పూర్తిగా దాదాపుగా కనుమరుగైపోయింది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు డిఎన్ఏ పరిశోధన ద్వారా గుర్తించారు. తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి సంతానంలో పురుషుల స్త్రీల అనేటువంటి సంతానము నిర్ణయించేది తండ్రి శరీరంలో ఉన్నటువంటి why chromosome మాత్రమే ముఖ్య పాత్ర పోషిస్తుందని మనకు తెలుసును. అలాగే డిఎన్ఏ పరిశోధన అనేది మనకు ఐదు వేల సంవత్సరాల క్రితము జరిగినటువంటి కౌరవ పాండవుల మధ్య జరిగినటువంటి యుద్ధము సమయంలో జరిగినటువంటి పురుషుల సంఖ్యను తగ్గుదలను నిర్ధారణ చేయడం జరిగింది. ఇది ఇంతటితో అయిపోలేదు. ప్రస్తుతానికి ఈ రోజు నుంచి ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత అంటే భవిష్యత్తులో ఇంకొన్ని సంవత్సరాల తర్వాత పురుషుల సంఖ్య చాలా తగ్గే అవకాశం అవకాశం ఉందని కూడా పరిశోధనలో సమాచారం తెలియడంతో శాస్త్రవేత్తలు హెచ్చరించడం జరిగింది. దీని అర్థం ఏంటంటే భవిష్యత్ కాలంలో ఇంకా కొన్ని సంవత్సరాల కాలంలో స్త్రీల సంఖ్య కంటే పురుషుల సంఖ్య బాగా తగ్గేటువంటి ప్రమాదం ఉంది, పురుషులు తగ్గిపోయే ప్రమాదం ఉన్నదని శాస్త్రవేత్తలు హెచ్చరించడం జరిగింది ఈ డిఎన్ఏ పరిశోధన. అందుకే మన ప్రాచీన భారతదేశంలో మన మహర్షులు, ఋషులు, మునులు ఎలాంటి ఇప్పటి డిఎన్ఏ పరిశోధనలు లేకున్నా కూడా మన ప్రాచీన మహర్షులు, ఋషులు వాళ్ళు మనోదృష్టితో ధ్యానం చేసి మనకు ఈ తండ్రి శరీరంలో ఉన్నటువంటి వై క్రోమోజోములను తెలుసుకొని తద్వారా వంశ నిర్ణయం అనేది తండ్రి క్రోమోజోములులో ఉన్న వై క్రోమోజోములు మాత్రమే నిర్ణయిస్తాయని తెలుసుకొని ఆ పద్ధతిని మనకు వారసత్వంగా అందించడానికి గోత్రము గోత్రము అనే ఒక సనాతన ధర్మ పద్ధతిని రూపొందించడం జరిగింది. ఇది హిందువులకు బాగా అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మన సనాతన ధర్మాన్ని కాపాడండి, పురుషులను కాపాడండి.